హీరో నాగచైతన్యతో శోభితా ధూళిపాళ్ల ప్రేమ ప్రయాణం గురించి తెలిసిందే. ముఖ్యంగా నాగచైతన్య వల్లే శోభితా ధూళిపాళ్ల లైఫ్ లైన్లోకి వచ్చేసింది. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత telugu హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. ఈ క్రమంలోనే నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల సైలెంట్ గా నిశ్చితార్థం చేసుకున్నారు. డిసెంబర్ 4వ తేదీన వీరి వివాహం జరగనుందని తెలుస్తుంది. పెళ్లి విషయంలో శోభితా ధూళిపాళ్ల చాలా ప్లాన్డ్ గా ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లికి సంబంధించిన పనులు మొదలయ్యాయి. దీనిలో భాగంగానే శోభితా ధూళిపాళ్ల నివాసంలో పసుపు కొట్టే కార్యక్రమం పూర్తయింది. ఆ తర్వాత దానికి సంబంధించిన ఫోటోలను శోభిత తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసింది. ఆ ఫోటోల్లో శోభితా ధూళిపాళ్ల కుటుంబ సభ్యులు మొత్తం కూడా పాల్గొన్నారు. శోభితా ధూళిపాళ్ల తన హల్దీ ఫంక్షన్ కు సంబంధించిన ఫోటోలను సైతం తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. తాజాగా తనని పెళ్లి కూతుర్ని చేస్తున్న ఫోటోలను శోభిత షేర్ చేసింది. అందులో రెడ్ కలర్ శారీ కట్టుకొని ఒంటి నిండా నగలు వేసుకొని రెడీ అయింది. సాధారణంగా సెలబ్రిటీలందరూ కూడా ఈవెంట్లకు డిజైనర్ల చేత శారీలు, డ్రెస్సులు డిజైన్ చేయించుకుంటారు. అక్కినేని ఇంటి కోడలు కాబోతున్నప్పటికీ శోభిత సింపుల్ గా వెళ్లి మరీ చీరను కొనుగోలు చేయడం జరిగింది. ఈ విషయాన్ని ఆమె స్నేహితులు తెలియజేశారు. పెళ్లి చీరల సమయంలో ఆడంబరాలకు పోకుండా శోభిత చాలా సింపుల్ గా చీర తీసుకున్నారని తెలుస్తుంది. అంతేకాకుండా బంగారు జరీ వర్క్ తో కాంజీవరం చీరను ఆమె పెళ్లిలో కట్టుకుపోతుంది. ఆ చీరను తానే స్వయంగా సెలెక్ట్ చేసుకుంది. దానికి ప్రత్యేకంగా డిజైనింగ్ హంగులు లేకుండా జాగ్రత్త పడినట్లు తెలుస్తుంది. గతంలో సమంత పెళ్లి సమయంలో స్పెషల్ డ్రెస్లు, చీరలు డిజైన్ చేయించుకుంది. నాగచైతన్యతో విడాకుల తర్వాత ఆ డ్రెస్సులను మొత్తం చేంజ్ చేసింది. ఆమెకు కౌంటర్ ఇవ్వడానికే శోభిత ఇలా చేసి ఉంటారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. హీరో నాగచైతన్యతో శోభితా ధూళిపాళ్ల ప్రేమ ప్రయాణం గురించి తెలిసిందే. ముఖ్యంగా నాగచైతన్య వల్లే శోభితా ధూళిపాళ్ల లైఫ్ లైన్లోకి వచ్చేసింది. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత telugu హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. ఈ క్రమంలోనే నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల సైలెంట్ గా నిశ్చితార్థం చేసుకున్నారు. డిసెంబర్ 4వ తేదీన వీరి వివాహం జరగనుందని తెలుస్తుంది. పెళ్లి విషయంలో శోభితా ధూళిపాళ్ల చాలా ప్లాన్డ్ గా ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లికి సంబంధించిన పనులు మొదలయ్యాయి. దీనిలో భాగంగానే శోభితా ధూళిపాళ్ల నివాసంలో పసుపు కొట్టే కార్యక్రమం పూర్తయింది. ఆ తర్వాత దానికి సంబంధించిన ఫోటోలను శోభిత తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసింది. ఆ ఫోటోల్లో శోభితా ధూళిపాళ్ల కుటుంబ సభ్యులు మొత్తం కూడా పాల్గొన్నారు. శోభితా ధూళిపాళ్ల తన హల్దీ ఫంక్షన్ కు సంబంధించిన ఫోటోలను సైతం తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. తాజాగా తనని పెళ్లి కూతుర్ని చేస్తున్న ఫోటోలను శోభిత షేర్ చేసింది. అందులో రెడ్ కలర్ శారీ కట్టుకొని ఒంటి నిండా నగలు వేసుకొని రెడీ అయింది. సాధారణంగా సెలబ్రిటీలందరూ కూడా ఈవెంట్లకు డిజైనర్ల చేత శారీలు, డ్రెస్సులు డిజైన్ చేయించుకుంటారు. అక్కినేని ఇంటి కోడలు కాబోతున్నప్పటికీ శోభిత సింపుల్ గా వెళ్లి మరీ చీరను కొనుగోలు చేయడం జరిగింది. ఈ విషయాన్ని ఆమె స్నేహితులు తెలియజేశారు. పెళ్లి చీరల సమయంలో ఆడంబరాలకు పోకుండా శోభిత చాలా సింపుల్ గా చీర తీసుకున్నారని తెలుస్తుంది. అంతేకాకుండా బంగారు జరీ వర్క్ తో కాంజీవరం చీరను ఆమె పెళ్లిలో కట్టుకుపోతుంది. ఆ చీరను తానే స్వయంగా సెలెక్ట్ చేసుకుంది. దానికి ప్రత్యేకంగా డిజైనింగ్ హంగులు లేకుండా జాగ్రత్త పడినట్లు తెలుస్తుంది. గతంలో సమంత పెళ్లి సమయంలో స్పెషల్ డ్రెస్లు, చీరలు డిజైన్ చేయించుకుంది. నాగచైతన్యతో విడాకుల తర్వాత ఆ డ్రెస్సులను మొత్తం చేంజ్ చేసింది. ఆమెకు కౌంటర్ ఇవ్వడానికే శోభిత ఇలా చేసి ఉంటారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. హీరో నాగచైతన్యతో శోభితా ధూళిపాళ్ల ప్రేమ ప్రయాణం గురించి తెలిసిందే. ముఖ్యంగా నాగచైతన్య వల్లే శోభితా ధూళిపాళ్ల లైఫ్ లైన్లోకి వచ్చేసింది. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత telugu హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. ఈ క్రమంలోనే నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల సైలెంట్ గా నిశ్చితార్థం చేసుకున్నారు. డిసెంబర్ 4వ తేదీన వీరి వివాహం జరగనుందని తెలుస్తుంది. పెళ్లి విషయంలో శోభితా ధూళిపాళ్ల చాలా ప్లాన్డ్ గా ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లికి సంబంధించిన పనులు మొదలయ్యాయి. దీనిలో భాగంగానే శోభితా ధూళిపాళ్ల నివాసంలో పసుపు కొట్టే కార్యక్రమం పూర్తయింది. ఆ తర్వాత దానికి సంబంధించిన ఫోటోలను శోభిత తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసింది. ఆ ఫోటోల్లో శోభితా ధూళిపాళ్ల కుటుంబ సభ్యులు మొత్తం కూడా పాల్గొన్నారు. శోభితా ధూళిపాళ్ల తన హల్దీ ఫంక్షన్ కు సంబంధించిన ఫోటోలను సైతం తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. తాజాగా తనని పెళ్లి కూతుర్ని చేస్తున్న ఫోటోలను శోభిత షేర్ చేసింది. అందులో రెడ్ కలర్ శారీ కట్టుకొని ఒంటి నిండా నగలు వేసుకొని రెడీ అయింది. సాధారణంగా సెలబ్రిటీలందరూ కూడా ఈవెంట్లకు డిజైనర్ల చేత శారీలు, డ్రెస్సులు డిజైన్ చేయించుకుంటారు. అక్కినేని ఇంటి కోడలు కాబోతున్నప్పటికీ శోభిత సింపుల్ గా వెళ్లి మరీ చీరను కొనుగోలు చేయడం జరిగింది. ఈ విషయాన్ని ఆమె స్నేహితులు తెలియజేశారు. పెళ్లి చీరల సమయంలో ఆడంబరాలకు పోకుండా శోభిత చాలా సింపుల్ గా చీర తీసుకున్నారని తెలుస్తుంది. అంతేకాకుండా బంగారు జరీ వర్క్ తో కాంజీవరం చీరను ఆమె పెళ్లిలో కట్టుకుపోతుంది. ఆ చీరను తానే స్వయంగా సెలెక్ట్ చేసుకుంది. దానికి